నమస్తే అండి. చాలా రోజుల తర్వాత మనకు మంచి ప్రాపర్టీ వచ్చిందండి. బిల్డర్ కూడా మంచి బిల్డర్ అండి. మంచి కన్స్ట్రక్షన్ చేస్తాడు. హౌస్ కూడా చాలా బాగుంటుంది. ఈ రోడ్ అంతా 30 ఫీట్ రోడ్ అండి. ఈ హౌస్ వచ్చేసి మనకు ఎలివేషన్ చూడండి, చాలా బాగుంటుంది. డిజైన్ కూడా. హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ప్రైస్ కూడా నెగోషియబుల్ చేస్తారు. కన్స్ట్రక్షన్ కూడా సూపర్ కన్స్ట్రక్షన్ అండి. ర్యాంప్ కూడా చూడండి, గ్రానైట్ ఇచ్చారు. ఇంకా గేట్ ఉంది, దీనికి కలర్ చేయలేదు, చేసిస్తారు. పార్కింగ్ కూడా చూడండి, చాలా పెద్ద పార్కింగ్ ఇచ్చారు అన్నట్టు. అదేవిధంగా ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు చూడండి. ఇదంతా కూడా ఇటు గేటు వైపు కూడా చూడండి, గేటు దిమ్మలకు కూడా టైల్స్ పేస్ట్ చేశారు. అదేవిధంగా ఇక్కడ పిల్లర్ కూడా టైల్స్ ఇచ్చారు చూడండి. పార్కింగ్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇటు వచ్చేసి మనకు స్టెప్స్ వైపు అండి. ఇక్కడ కూడా చూడండి, పెద్ద టైల్స్ ఇచ్చారు వరండాలో ఎలివేషన్లో. హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదంతా కూడా మనకు పీవీసీ దాంతో చేశారండి ఫాల్ సీలింగ్ అంతా. ఇది మెయిన్ డోర్ అండి, టేక్ వుడ్తో చేసింది. రెండు రెక్కలు ఇచ్చారు చూడండి. ఇంకా పాలిష్ చేయలేదు, చేసిస్తారు. హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదంతా గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఫ్లోరింగ్ వచ్చేసి మొత్తం కూడా మార్బుల్స్ ఇచ్చారండి. విండోస్ యూపీవీసీ విండోస్ ఇచ్చినారు. దాని చుట్టూ బార్డర్ కూడా గ్రానైట్ ఇచ్చారండి. ఇదంతా కూడా living room cum dining hall అండి. ఇటు వచ్చేసి రెండు బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇక్కడ మెయిన్ డోర్ పక్కన టీవీ షెల్ఫ్ ఇచ్చారండి. హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. కన్స్ట్రక్షన్ కూడా అన్ని మెటీరియల్ కూడా మంచి మెటీరియల్ యూజ్ చేశారండి. ఇదంతా ఫాల్ సీలింగ్. ఇంకా కలర్స్ వేయలేదండి, కస్టమర్ చాయిస్ కోసం ఇస్తున్నారు. ఆల్మోస్ట్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ డైనింగ్ ప్లేస్ అండి ఇది. ఇటు నార్త్ సైడ్ అటు బ్యాక్ సైడ్ కూడా డోర్స్ ఇచ్చారు. ఇటు వచ్చేసి మనకు పూజ రూమును అదేవిధంగా కిచెన్ ఇచ్చారండి. ఇది పూజ రూమ్ అండి. ఇది పూజ రూమ్లో కూడా చూడండి, హాఫ్ వరకు వైట్ కలర్ టైల్స్ పేస్ట్ చేశారు. ఇటు సైడ్కు షెల్ఫ్లు కూడా ఇచ్చారండి. పూజ రూమ్లో ఫాల్ సీలింగ్లో లైట్ కూడా ఫిట్ చేశారండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు కిచెన్ అండి. కిచెన్లో కూడా చూడండి, మనకు మూడు వైపులో కూడా షెల్ఫ్లు ఇచ్చారండి. టైల్స్ కూడా చూడండి, కిచెన్లో పై వరకు పేస్ట్ చేశారు. ఫాల్ సీలింగ్ కూడా చేశారండి. కిచెన్లో ఫాల్ సీలింగ్ చేసి ఫాల్ సీలింగ్లో లైట్లు ఫిట్ చేశారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ ఉంటుందండి. కన్స్ట్రక్షన్ కూడా చాలా బాగుంటుంది. ఇటు బ్యాక్ సైడ్ నార్త్ సైడ్ కూడా ఒక డోర్స్ ఇచ్చారు. ఇటు నార్త్ సైడ్ డోర్ అండి. వాస్తు ప్రకారం పక్కా వాస్తు ఉంటుందండి. ఇటు బ్యాక్ సైడ్ ఒక డోర్ ఇచ్చారు. ఇటు వాష్ ఏరియాకి వెళ్తానికి అక్కడ లాస్ట్కు వాష్ ఏరియా ఇచ్చారండి. చుట్టూ హౌజెస్ ఉన్నాయి, ఉండొచ్చండి. రెంట్ కూడా వస్తుంది. ఇల్లు కూడా చాలా బాగుంటుంది. మెయిన్ రోడ్డు కూడా దగ్గరగా ఉంటుందండి.
ఆ ఎదురుగా కనిపించేది టీవీ షెల్ఫ్ అండి. ఇటు వచ్చేసి కామన్ వాష్రూమును 2 బెడ్రూమ్స్ ఇచ్చారు. ఇక్కడ కూడా చూడండి టైల్స్ పై వరకు పేస్ట్ చేశారండి. ఇది కామన్ వాష్రూమ్ అండి. ఈ కామన్ వాష్రూమ్లో ఇండియన్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ వర్క్ అయిపోయిందండి. ట్యాప్స్, షవర్ ఇంకా ఫిట్ చేయలేదు, చేసిస్తారు. డైలీ వర్క్ నడుస్తుంది. ఆల్మోస్ట్ 90% వర్క్ మొత్తం కంప్లీట్ అయిందండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. మెటీరియల్ కూడా మంచి మెటీరియల్ యూజ్ చేశారు. అదేవిధంగా ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో లో రూఫ్ కూడా ఇచ్చారు చూడండి. ఇదంతా ఫాల్ సీలింగ్. ఇల్లు మొత్తంలో కూడా ఫాల్ సీలింగ్లో లైట్లు ఫిట్ చేశారండి. చుట్టూ హౌజెస్ ఉన్నాయండి, ఉండొచ్చు, రెంట్ కూడా వస్తుంది. మున్సిపల్ వాటరు, డ్రైనేజ్ అన్నీ ఉన్నాయండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్లో చూడండి 2 సైడ్స్ మనకు విండోస్ ఇచ్చారు. షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారండి. ఇందులో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. ఇదంతా ఫాల్ సీలింగు. అదేవిధంగా ఇటు సైడ్ వచ్చేసి మనకు చిన్న విండో కూడా ఇచ్చారండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది ఈ అటాచ్డ్ వాష్రూమ్లో కూడా చూడండి టైల్స్ వర్క్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇందులో మాత్రం వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదండి. ప్లాట్ సైజు కూడా చాలా బాగుంటుంది. మంచిగా రెక్టాంగిల్ కాకుండా స్క్వేర్ లాగా ఉంటుందండి. ఇదంతా కూడా మనకు మాస్టర్ బెడ్రూమ్. ఇది హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా నెగోషియేషన్ చేస్తారండి. లోన్ కూడా వస్తుంది. మీరు ఒకవేళ లోన్ లేదనుకున్నా కూడా, చేయలేకున్నా కూడా బిల్డర్స్ లోన్ చేసిస్తారండి. ఇది మెయిన్ డోర్ అండి. అదేవిధంగా ఇటు ఇదంతా కూడా చూడండి మనకు పార్కింగ్ ప్లేస్. పార్కింగ్ ప్లేస్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. కాలనీ కూడా డీసెంట్గా ఉంటుందండి, మంచి కాలనీ. ఇటు నార్త్ సైడ్ వచ్చేసి మనకు 3 ఫీట్ గల్లీ ఇచ్చారు. ఇది వాటర్ ట్యాంక్ అండి, మున్సిపల్ వాటర్ కోసం సంపు. అదేవిధంగా ఇది వచ్చేసి బోర్ అండి. ఈ బోర్ వాటర్తోనే హౌస్ అంతా కన్స్ట్రక్షన్ జరిగిందండి. ఇటు బ్యాక్ సైడ్ వచ్చేసి కూడా ఫ్లోరింగ్ మొత్తం గ్రానైట్ ఇచ్చారు. అదేవిధంగా ఇటు సైడ్ వచ్చేసి ఇక్కడ మనకు టైల్స్ కూడా పేస్ట్ చేశారు చూడండి. ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారండి. ఇటు సౌత్ సైడ్ కూడా స్పేస్ ఇచ్చారు. హౌస్కి అయితే చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారండి. మీరు చూస్తుండొచ్చు, చుట్టూ హౌజెసే ఉన్నాయి, ఉండొచ్చండి. మెయిన్ రోడ్డు కూడా వాకబుల్ డిస్టెన్స్, బస్సెస్ కానీ హాస్పిటల్, షాప్స్ కూడా అన్ని దగ్గరగా ఉంటాయండి. ఇదంతా పార్కింగ్ ప్లేసు. అదేవిధంగా ఇక్కడ స్టెప్స్ కింద కూడా చూడండి, స్టెప్స్ కింద కూడా మొత్తం ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఇచ్చారండి. ఇక్కడ కూడా ఒకటి వాష్ ఏరియా ఇచ్చారు. మనకు వాషింగ్ మిషన్ అది పెట్టుకోవడానికి కూడా స్విచ్ పాయింట్ కూడా అవన్నీ ఇచ్చారండి. హౌస్ అయితే చాలా బాగుంటుంది. రీజనబుల్ ప్రైసే చెప్తున్నారండి. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేసు. గేటు దిమ్మెలకు కూడా చూడండి మొత్తం టైల్స్ ఇచ్చారు. స్టెప్స్కి కూడా స్టీల్ రైలింగ్ ఫిట్ చేశారండి. ఈ స్టెప్స్కి కూడా ఫ్లోరింగ్ మొత్తం గ్రానైట్ ఇచ్చారు.
ఆల్మోస్ట్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఇది ఫస్ట్ ఫ్లోర్లోని బాల్కనీ అండి. చూడండి, చాలా నీట్గా ఉంటుందండి కన్స్ట్రక్షన్ కూడా. అదేవిధంగా ఇక్కడ ఫ్లోరింగ్ అంతా గ్రానైట్. ఇక్కడ ఎలివేషన్లో గ్లాస్ ఫిట్టింగ్ కూడా అయిపోయిందండి. ఇక్కడ చూడండి, ఇక్కడ బాల్కనీ ఎలివేషన్లో కూడా పెద్ద టైల్స్ ఇచ్చారు. ఇది మెయిన్ డోర్ అండి, టేక్ వుడ్తో చేసింది. ఇంకా పాలిష్ చేయలేదు, చేసిస్తారండి. ఇదంతా ఫాల్ సీలింగ్ అండి. ఫాల్ సీలింగ్లో కూడా లైట్లు ఫిట్ చేశారు. ఇది మెయిన్ డోర్ అండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్లో లివింగ్ రూమ్ అండి. చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా మార్బుల్స్ ఇచ్చారు. విండోస్ యూపీవీసీ విండోస్ ఇస్తున్నారండి. అటు వెనక వచ్చేసి మనకు డైనింగ్ ప్లేస్ అండి. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు టీవీ షెల్ఫ్ మెయిన్ డోర్ పక్కనే ఇచ్చారండి. కలర్స్ వేయలేదు, చేసిస్తారండి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు ఫాల్ సీలింగ్ అండి. ఫాల్ సీలింగ్లో కూడా చూడండి లైట్లు ఫిట్ చేశారు. ఇటు వచ్చేసి 2 బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇక్కడ ఆర్చ్ లాగా డిజైన్ ఇచ్చారు చూడండి, డైనింగ్ కూను లివింగ్ మధ్యలో. ఈ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా అండి. చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. ఇక్కడ షెల్ఫ్లు కూడా ఇచ్చారండి, మనకు వుడ్ వర్క్ చేసుకోవచ్చు. ఇక్కడ టైల్స్ పేస్ట్ చేశారు. ఇక్కడ వాష్ బేసిన్ ఇస్తారండి. ఇటు బ్యాక్ సైడ్ ఒకటి, నార్త్ సైడ్ ఒకటి డోర్ ఇచ్చారు. వెంటిలేషన్ కూడా చూడండి, ఏం ఇబ్బంది లేదండి వెంటిలేషన్ కూడా. ఇది వచ్చేసి మనకు బ్యాక్ సైడ్ డోర్ ఇచ్చారండి. ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు చూడండి. ఇదంతా కూడా మనకు living room cum dining hall అండి ఇదంతా. ఈ హౌస్ వచ్చేసి 157 sq.yards అండి, 157 గజాలు, వెస్ట్ ఫేస్ హౌస్ అండి. ఇది పూజ రూమ్ అండి. ఇది పూజ రూమ్లో హాఫ్ వరకు టైల్స్ పేస్ట్ చేశారు చూడండి. ఇందులో కూడా ఫాల్ సీలింగ్లో లైట్ ఇచ్చారు. ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లో కొంచెం కిచెన్ పెద్దగా వచ్చింది చూడండి. మనకు 3 సైడ్స్ కూడా షెల్ఫ్లు ఇచ్చారు. సబ్జా కూడా ఉందండి. వుడ్ వర్క్ చేసుకుంటానికి ఈజీగా ఉండడానికి షెల్ఫ్లు కూడా ఎక్కువ ఇచ్చారు. టైల్స్ కూడా చూడండి పై వరకు పేస్ట్ చేశారండి. కిచెన్ కూడా స్పేసియస్గా ఉంటుంది. అదేవిధంగా కిచెన్లో ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఇచ్చారు. కిచెన్లో లో రూఫ్ కూడా ఇచ్చారు చూడండి. ఈ హౌస్ వచ్చేసి మనకు 157 sq.yards అండి. G+1 house, west face house అండి. డబల్ బెడ్రూమ్ గ్రౌండ్ ఫ్లోర్లో, ఫస్ట్ ఫ్లోర్లో కూడా డబల్ బెడ్రూమ్, హాలు, కిచెను. ఈ హౌస్ వచ్చేసి మనకు Nagaram లో ఉందండి. Nagaram మున్సిపాలిటీ కిందకి వస్తుంది. Nagaram లో ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 1,39,00,000 చెప్తున్నారు. నెగోషియబుల్ ఉందండి, నెగోషియేషన్ చేస్తారు. అదేవిధంగా ఇక్కడ కూడా చూడండి టైల్స్ పేస్ట్ చేశారండి. ఇది వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ అండి. ఈ కామన్ వాష్రూమ్లో వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. ఇంకా ఫిట్ చేయలేదండి, చేసిస్తారండి. దీని ప్రైస్ వచ్చేసి 1,39,00,000 చెప్తున్నారండి, నెగోషియబుల్ ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది. 2 సైడ్స్ విండోస్ ఇచ్చారు, షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారండి. ఈ మాస్టర్ బెడ్రూమ్లో మాత్రం అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. ఇదంతా ఫాల్ సీలింగ్. ఇక్కడ చూడండి చిన్న విండో ఇంకోటి ఇచ్చారు. ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఈ అటాచ్డ్ వాష్రూమ్లో 2 వాష్రూమ్స్లో కూడా బాత్రూమ్లలో కూడా వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు కామన్ దాంట్లో. అదేవిధంగా అటాచ్డ్ వాష్రూమ్లో కూడా వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారండి. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్ మనకు. మీరు ఒకవేళ లోన్ చేసుకోలేకపోయినా కూడా బిల్డర్ లోన్ చేసిస్తారండి. దీనికి పక్కా లోన్ వస్తుంది 80%. అదేవిధంగా ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది. మనకు విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారండి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో లో రూఫ్ కూడా ఇచ్చారు చూడండి. ఇదంతా ఫాల్ సీలింగ్ అండి. ఈ హౌస్ వచ్చేసి మాత్రం నాగారంలో ఉందండి. నాగారం మున్సిపాలిటీలో ఉంది. పక్కా రిజిస్ట్రేషన్ హౌస్. దీని ప్రైస్ వచ్చేసి 1 crore 39 lakhs చెప్తున్నారు. కోటి 39 లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉందండి. మెయిన్ రోడ్డు కూడా వాకబుల్ డిస్టెన్స్ అండి. బస్ స్టాప్ కానీ అన్నిటి కూడా మార్కెట్కి కానీ అన్నిటి కూడా దగ్గర ఉందండి. ఇది ఫస్ట్ ఫ్లోర్లో బాల్కనీ అండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు నార్త్ సైడ్ అండి. నార్త్ సైడ్ కూడా చూడండి ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ చేశారు. ఇక్కడ స్టీల్ రైలింగ్ కూడా ఫిట్ చేశారు చూడండి. హౌస్ చుట్టూ హౌసెస్ ఉన్నాయి, ఉండొచ్చండి. అదేవిధంగా ఇటు బ్యాక్ సైడ్ కూడా మనకు వాష్ ఏరియా ఇచ్చారు. ఇటు చూడండి చుట్టూ కూడా హౌసెస్ ఉన్నాయి. రెంట్ కూడా వస్తుందండి. ఇక్కడ municipal water, underground drainage system అవన్నీ ఉన్నాయండి. ప్లీజ్ మీకు వీలుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. మీరు ఒకవేళ హౌస్ చూడాలి అనుకుంటే వన్ డే బిఫోర్ మాకు కాల్ చేస్తే హౌస్ విజిట్ చేపిస్తానండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 8500852277 అండి. ఇక్కడ రెయిన్ వాటర్ రాకుండా కూడా మొత్తం స్లాబ్తో క్లోజ్ చేశారండి స్టెప్స్ మీద. మీరు ఒకవేళ ఫోన్ చేయాలనుకుంటే 8500852277 అండి. అదేవిధంగా ఇక్కడ 1000 లీటర్వి 2 వాటర్ ట్యాంక్స్ ఇస్తారండి. లొకేషన్ చూపిస్తున్నాను చూడండి. చుట్టూ హౌసెసే ఉన్నాయండి, ఉండొచ్చండి. రెంట్ కూడా వస్తుంది. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. Thank you అండి. Thank you for watching. నమస్తే. చాలా వీడియోస్ ఉన్నాయండి, ఇంకా యూట్యూబ్ ఛానల్ ఒకసారి చూడండి. Thank you.